హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి, అలాగే వారి యొక్క వ్యక్తిత్వం, ప్రేమ, దాంపత్య జీవితం, వారి స్వభావం, గుణగణాలు, అలాగే వారి యొక్క బలాలు, బలహీనతలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. సాధారణంగా ఒక్కో రాశికి ఒక్కో లక్షణాలు ఉన్నాయి. ఈ రాశి చక్రం కోసం సాధారణ లక్షణాలు ఉన్నప్పటికీ లక్షణాలు పురుషులకు మరియు స్త్రీలకు భిన్నంగా ఉంటాయి. ఇందులో వృశ్చిక రాశి స్త్రీల లక్షణాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. విశాఖ నక్షత్రము 4వ పాదము, శ్రేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదములు మరియు అనురాధ నక్షత్రము 1, 2, 3, 4 పాదములలో జన్మించిన వారు వృశ్చిక రాశి స్త్రీలకు చెందుతారు. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. రాశి చక్రంలో వృశ్చిక రాశి 8వది. ధరణి వీరిలో మనకు పెద్దగా కనిపించకన వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు చూడడానికి చాలా అందంగా ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. దృఢత్వ ముఖం, పెద్ద కళ్ళు, మంచి జుట్టు ఎక్కువ శాతం వీరికి. అలాగే దృఢమైన శరీర సౌందర్యాన్ని కలిగి చూడడానికి అందంగా ఉండటమే కాకుండా ఇతరులు చూసేలాగా కష్టాలు వీరితో పంచుకొని వృశ్చిక రాశి వారు మానవత్వం కోరుకుంటారు. ప్రతి విషయాన్ని చాకచక్యంగా ఆలోచిస్తారు ఉంటారు. అలాగే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. దీని వలన జీవితంలో తొందరగా ఎదగడానికి అవకాశం వస్తుంది. స్నేహితులకు సహాయం చేయడం అంటే చాలా ఇష్టం. అంతేకాదు వారి కష్టసుఖాలు కూడా పంచుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీల రహస్య స్వభావాలు మనసులో ఉన్నది బయట పెట్టరు. విషయాలు కూడా చర్యలు సమాచార సేకరణ పద్ధతిని అనుసరిస్తారు. వీరి వద్ద అబద్ధం చెప్పడం కష్టము. ఇతరులు చెప్పే విషయాలు నిజాలు తెలియడానికి గ్రహిస్తారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు ఏ పనినైనా ఒంటరిగా చేయాలనుకుంటారు. వీరి ధైర్యం స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. వీరు ఇతరుల పైన ఆధారపడరు. కానీ కొన్ని కొన్ని పరిస్థితులు మాత్రం వీరిలో ధైర్యం చంపేసే తోడు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది జీవితంలో భాగస్వామి కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు. అలాగే ఎవరైనా ఒక విషయాన్ని ఎదుటివారు మోసం మీద ఉన్నట్లుగా చెప్పే మానవత్వం వీళ్ళది. ఈ విషయం ఇది నిజం కావచ్చు లేదా అబద్ధం కావచ్చు. వృశ్చిక రాశి స్త్రీలు ఎవరైనా జరిగిపోయిన దాన్ని అంత తేలిగ్గా మర్చిపోరు. వీరు ఎవరి నుండి సహాయం ఆశించరు. అదే సమయంలో వీరు తమ వ్యక్తిత్వాన్ని కాపాడుకోవడంలో బలంగా ఉంటారు. అంతరిత్య తెలివైన మహోన్నత ధైర్యం వారిలో కూడా ప్రత్యేకంగా ఉన్నారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు అధికంగా శ్రమిస్తారు. ఎక్కువగా శ్రమ చేసే జీవితంలో పైకి రావాలనుకుంటారు. అలాగే వీరు ఏ పనినైనా పూర్తయ్యే వరకు నిద్రపోరు. ఈ పని ఖచ్చితంగా అది పూర్తి అందులోనూ విజయాన్ని సాధిస్తారు. వీరికి మొండితనం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు అధిక శ్రమను చూస్తూ ఉంటారు. వీరి రాత్రింబగలు నిద్రాహారాలు మానుకొని తగిన పూర్తి పని శ్రమ వలన వీరితో పనిచేసే వ్యక్తులు దూరమయ్యే అవకాశం ఉన్నాయి. ఒక పని వీరికి అప్పగిస్తే దాన్ని పూర్తి చేసే వరకు నిద్రపోరు. అంత పట్టుదల ఉంటుంది. వీరికి ఏదైనా ఒక పని చేస్తే ఇతరుల కంటే కూడా పని 10 రెట్లు ఎక్కువగా చేసి చూపిస్తారు. అధికారులు వీరిని ఇంకా అవకాశాలు ఇస్తారు. వీటికి కరెక్ట్ ప్రతిభ ఎక్కువగా ఉంటుంది. పోటీ
పోటీ పడేలాగా మానవత్వం ఎక్కువగా ఉంటుంది. అది జీవితంలో పైకి వచ్చేలాగా చేస్తుంది. ఏ పని సాధించి పూర్తి చేయాలంటే వీరు ఎదుటివారు ఎంత ఇబ్బంది పెడుతూ ఉన్నా దాన్ని అస్సలు పట్టించుకోరు. ఆ పనిని మొట్టమొదటిగా పూర్తి చేయాలి అంతే. అంత పట్టుదల వీరికి మీ శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరు అధికంగా కష్టపడి పని చేయడం వలన వీరికి ఆరోగ్య సమస్యలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీరి ఆరోగ్య విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలకు మంచి హోదాలో స్థిరపడడానికి ఈ రాశి స్త్రీలకు జీవిత భాగస్వామి, పిల్లలు ఎక్కువగా శ్రమిస్తూ ఉంటారు. వారిలో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఎలా గౌరవించాలో వీరికి బాగా తెలుసు. ఈ వృశ్చిక రాశి స్త్రీలకు దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుంది. ఈ కారణం వలన ఎట్లాంటి పరిస్థితుల్లోనైనా సరే నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. వృశ్చిక రాశి స్త్రీలకు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన చేయడం మొదలు పెడతారు ఉంటారు. అలాగే వీరు ముక్కుసూటిగా మాట్లాడే ధరణిగా ఉంటారు. ఈ విషయం కూడా మనసులో దాచుకోరు. వృశ్చిక రాశికి చిన్న జోలికి వస్తే చిహ్నం అంటే తేలులాగా ఉంటారు. తన జోలికి ఎవరైనా వస్తే మాత్రం అస్సలు ఊరుకోరు. అలాగే ఈ రాశిలో జన్మించిన స్త్రీలు కూడా అంతే. తన విషయంలో ఏదైనా అధికారం అలా చేస్తే అస్సలు ఊరుకోదు. పురుగులాగా అహంకారాన్ని అస్సలు భరించలేదు. అది ఆఫీసులోనైనా సరే, సమాజంలో ఎంత పేరు ప్రత్యేకతలు ఉన్న వ్యక్తి అయినా సరే వెంటనే బయటకు వచ్చేస్తారు. వీరికి అంతటి పట్టుదల ఉంటుంది. అలాగే వీరి స్నేహానికి ఎంతో విలువను కూడా ఇస్తారు. ఆ స్నేహితుల విషయంలో ఒక్కసారి మనస్పర్ధలు తేడాలు వస్తే మాత్రం దూరంగా వెళ్ళిపోతారు. ఆ వ్యక్తులు ఎంత పెద్దగా ఉన్నవారైనా సరే, ఎంత అవసరం ఉన్నా సరే తిరిగి జీవితంలో అస్సలు మాట్లాడరు. వీరికి అంత పట్టుదల ఉంటుంది. సాధారణంగా వృశ్చిక రాశి స్త్రీలు స్నేహపూర్వకంగా తీయగా మాట్లాడుతారు. వీరు ప్రేమించే వ్యక్తుల పట్ల చాలా నిజాయితీగా మరియు శ్రద్ధగా ఉంటారు. కానీ వృశ్చిక రాశి స్త్రీలలో చాలామందికి తెలియని కొన్ని రహస్య లక్షణాలు ఉన్నాయి.
చాలామంది పురుషులకు తెలియదు. వీరు మొండి పట్టుదల గలవారు, కొంచెం ఆధిపత్యం చెలాయించేలాగా ఉంటారు. వృశ్చిక రాశి అధిపతి కుజగ్రహం. అందువలన వీరికి కోపం అధికంగా వస్తుంది. ఈ స్వభావం తక్కువ ఎక్కువగానే ఉంటుంది. వీరు ఎంత ప్రశాంతంగా నిరహంగా ఉండాలి అని కొన్ని కొన్ని సందర్భాలలో ఎంత ఆవేశం ప్రదర్శిస్తూ ఉంటారో వీరు ఒక్కరే సమయంలో ప్రవర్తిస్తూ ఉంటారు. వీరి కొన్ని నిమిషాల ముందు బాగానే ఉంటారు, ఆ తర్వాత వెంటనే కోపం వచ్చేస్తూ ఉంటుంది. వీరు ఆవేశంగా ఉంటారు. వీరితో మాట్లాడకపోవటమే మంచిది. వృశ్చిక రాశి స్త్రీలు పట్టుదలతో ఉంటారని అందరికీ తెలిసిన విషయం. అది సమయంలో వారు విజయం సాధించడానికి నిర్ణయించుకుంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసం, నిర్ణయంతో కష్టపడి పనిచేస్తూ ఉండాలని కోరుకుంటారు. సాధారణంగా శ్రమిస్తూనే ఉంటారు. క్రమశిక్షణ కాదు, దానికోసం ఏదైనా నిర్వహించడానికి సిద్ధంగా ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు పేద వచ్చిన, కోపం వచ్చిన, కన్నీరు పెట్టుకున్న ఈ రాశిలో జన్మించిన స్త్రీలు ప్రతి విషయానికి అనుమానిస్తారు. వాళ్లకు మనం చేయాలా అనే స్వభావం వీరికి ఎక్కువగా ఉంటుంది. వీరు ఎదుటి వ్యక్తులను చూసి ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. ఎవరైనా వ్యక్తి వారి జీవితంలో విజయాన్ని సాధిస్తే మీరు దాన్ని చూసి మేము కూడా అలాగే చేయాలి అనుకుంటూ ఉంటారు. ఒక విధంగా చెప్పుకోవాలంటే అంతకన్నా ఎక్కువ చేసి చూపిస్తాము అనేలాగా వీరి పోటీతత్వం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఏ పని చేయాల లేదని నేను చేయాలి అనే పోటీతత్వం వీరికి ఎక్కువగా ఉంటుంది. మీరు ఎదుటి వ్యక్తిని చాలా పరిశీలనగా చూస్తూ ఉంటారు, పరిశీలిస్తారు కూడా. అవతలి వారి అంచనాలకు అందరిని విధంగా వీరు గమనిస్తూ ఉంటారు. ఏ పనినైనా తమ పనితోనే స్వయంగా చేసుకొని ఉంటారు. అందులోనూ వీరికి అధిపతిగా ఉంటారు. ఒక నిర్ణయం తీసుకోవాలి అంటే ఎదుటి వ్యక్తుల సహాయం వీరికి అస్సలు పట్టించుకోరు. ఆ వ్యక్తుల గురించి స్వయంగా తామే తెలుసుకొని అప్పుడే ఆ నిర్ణయాన్ని వహిస్తూ ఉంటారు. అలాగే వీరు ఎవరిని అంత త్వరగా నమ్మరు. వృశ్చిక రాశి స్త్రీల విషయంలోనికి వీరు మించిన వారు ఎవరూ లేరు. వీరు తమ భర్త పట్ల ఎంత నిజాయితీగా ఉంటారో భర్త కూడా అంతే నిజాయితీగా ఉండాలని వీరు ఆశిస్తూ ఉంటారు. ఎప్పుడు ఇతరులపైన ఆధారపడకుండా అలాగే వాక్తించము ఉంటుంది. మనస్ఫూర్తి ఎక్కువగా ఉంటుంది. అప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి అన్నీ తెలుసు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు మగవారు బలహీనతలు అస్సలు నిర్వహించలేరు. ఆ సమయం లక్ష్యం ఏర్పడుతుంది. దాన్ని సాధించే విధంగా కష్టపడాలని కోరుకుంటారు. అట్లాంటి వ్యక్తులు తమ జీవిత భాగస్వామిగా దొరికితే వారికి అమితమైన ప్రేమను అందిస్తారు. వారికి దోహం అయిపోతుంది. వీరికి తప్ప జీవితంలో ఇంకొక వ్యక్తికి మరొకటి కన్నీరు అయినా సరే చూపించరు. అంత నిజాయితీగా ఉంటారు. అలాగే వీరు అబద్ధాలు, మోసాలు అస్సలు సహించరు.
మీరు తమ జీవితాన్ని అందంగా శుభ్రంగా చూసుకుంటూ ఉంటారు. ఈ రాశి స్త్రీలు వారి పిల్లలు తమ కుటుంబం ఇదే వారి లోకంగా బతుకుతూ ఉంటారు. వారి పిల్లలు ఒక బాధ్యత గల తల్లిగా తీర్చిదిద్దుతూ ఉంటారు. మంచి కూతురు అంతకన్నా బాధ్యత గల భార్యగా తన బాధ్యతలను క్రమంగా నిర్వహిస్తూ ఉంటుంది. అలాగే స్వతంత్రం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఇతరులు చెప్పిన మార్గాలలో వీరు వెళ్ళరు. వీరి నిర్ణయాలు వీరే ఆలోచించి అనుగ్రహాలు తీసుకుంటూ ఉంటారు. బాధ్యత వహిస్తారు. చాలా దయకరంగా ఉంటారు. ఎదుటివారి సహాయాలను ఈ రాశి వారికి ఎవరైనా చూస్తే వీరు చాలా సమర్థవంతులుగా అనుకుంటూ ఉంటారు. ఇది నిజం. ఏమిటి అంటే వృశ్చిక రాశి స్త్రీలు వారి పరామర్శలు వారు పొరపాటున కూడా వృశ్చిక రాశి స్త్రీలు ఎప్పుడూ ఉంటూ ఉంటారు. అనుకున్నది సాధించే శక్తి కలిగి ఉంటారు. దాన్ని సాధించడానికి ఏ అడ్డంకి వచ్చినా వదులుతూ ఉంటారు. వారు ఎప్పుడూ కూడా తన కోసం ఒక సరిహద్దు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ సమస్త కోరికలు లేవని వారిపై చెప్పిన వారు వినరు. ఏదైనా అంగీకరించడానికి లేదా బలపరిచేందుకు ప్రయత్నించినప్పటికీ వారు దాన్ని విడవరు. వృశ్చిక రాశిలో జన్మించిన స్త్రీలు సమస్యలు కష్టాల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధించాలి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల శుభాలు పొందుతారు. అలాగే శనగలను దానం చేసి మంచి ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.